ఓం నమో వెంకటేశాయ. పరమ భాగవతోత్తములారా, భక్తజనులారా, భగవంతుడు మనకి ఈ మానవ జన్మ ప్రసాదించడం అనేటటువంటిది ఈ జీవులు చేసుకున్నటువంటి ఒక అదృష్టంగా చెప్పాలి. ఎంచేతంటే పెద్దలు చెప్పినటువంటి మాటల ప్రకారంగా ఈ జీవుడు కొన్ని వేల జన్మలు ఎత్తిన తర్వాత పుట్టి చచ్చి పుట్టి చచ్చి పుట్టి చచ్చి మళ్ళా మాతృగర్భంలో ప్రవేశించి మళ్ళా పుట్టి దోమగా ఈగగా పశువుగా అనేక అవతారాలు ఎత్తిన తర్వాత ఈ జీవుడికి ఒక బహుమతిగా భగవంతుడు ఈ మానవ జన్మని ప్రసాదించాడు. అయితే ఈ మానవ జన్మ మనం పొందినందుకు గాను మనము సాధించవలసింది ఏమిటి? ఈ మానవ జన్మ యొక్క ప్రత్యేకత, మనము పొందవలసింది ఏమిటి అని మనం కొంత వయసు వచ్చిన తర్వాత తెలుసుకుని దాని గురించి పెద్దల యొక్క మాటలను అనుసరించి వాళ్ళ యొక్క అనుభవాలను పురస్కరించుకుని మనం ఆ మార్గంలో భక్తిని అన్వయించుకుని ముందుకు వెళ్ళాలి. ఇతర జీవులకు ఈ మానవుడికి ఉండేటటువంటి ముఖ్యమైనటువంటి ఈ మానవుడికి గల విశేషం మాట. ఈ మాట్లాడేటటువంటి శక్తి ఇంకా కొన్ని లక్షల కోట్ల జీవరాశులు ఉన్నప్పటికీ ఏ జీవరాశికి లేదు, ఒక్క మానవుడికే ఇచ్చాడు దేవుడు. భావ వ్యక్తీకరణకి ఈ మాట ఉపయోగిస్తుంది. ఒక సాధనంగా మనము ఉపయోగిస్తుంటాం. ఓ గిన్నెలో అన్నం ఉంది, ఆ అన్నం మన కంచంలో పెట్టుకోవాలి. ఏం చేస్తాము? దానికి తగినటువంటి ఓ గిన్నెలోంచి తీసుకోవడానికి ఓ గరిటె తీసుకుంటాం. అలాగే ద్రవ పదార్థం ఉంది, ఓ పులుసో చారో మజ్జిగో, దానికి ఒక చిప్పగరిటె తీసుకుంటాం. అలాగా ఒక్కొక్క పనికి ఒక్కొక్క సాధనం. తల దువ్వుకోవాలి అంటే దువ్వెన కావాలి, ఓ మొక్క పాతాలి అంటే గుణపం కావాలి. గుణపంతో తల దువ్వుకోలేం కదా, అలాగే దువ్వెనతోటి మొక్క పాతలేం కదా. ఏ పనికి తగినటువంటి సాధనం ఆ పనికి సాధనంగా భగవంతుడు మనకి అనుగ్రహించాడు. భావ వ్యక్తీకరణకి మాటని అనుగ్రహించాడు మానవుడికి. అయితే ఈ మాట అనేటటువంటిది చాలా పదునైనటువంటిది. ముఖ్యంగా చిన్నప్పటి నుంచి కూడా మనము మన యొక్క ఇంట్లో ఉండేటటువంటి అనుభవజ్ఞులైనటువంటి పెద్దవారు, పాత తరాల వారు, తాతగారు, మా అమ్మగారు, అమ్మమ్మగారు, అలాంటి వాళ్ళ దగ్గర కూర్చుని వాళ్ళు మాట్లాడేటటువంటి తీరు మనం గమనిస్తూ ఉండాలి. మాట సొంపు వాళ్ళ దగ్గర నుంచి మనం పెద్దవాళ్ళ దగ్గర నుంచి నేర్చుకోవాలి.
తనువున విరిగిన అలుగులన్ పుచ్చంగవచ్చు, మనమున నాటిన మాటలు వెడలునే అధిప అంటాడు భారతంలో. శరీరానికి బాణాలు గుచ్చుకుంటే ఎంత రక్తస్రావం అవుతున్నా, ఎంత కష్టపడినా, నొచ్చుకున్నా ఆ బాణాలు నెమ్మదిగా బయటికి తీసేయవచ్చు. కానీ మనసుకి గుచ్చుకున్నటువంటి మాటలు ఏ రకంగానూ కూడా బయటికి తీయలేం. ఆ మనిషిని ఆ మాటలు ఆ మనసుని నొప్పిస్తూనే ఉంటాయి. చేత ఈ మాట అంత పదునైనటువంటిది అన్నమాట. కాబట్టి మనము చిన్నప్పటి నుంచి కూడా మన జీవిత గమనంలో ఏ వయసులో ఎలా మాట్లాడాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి, అపరిచితులతో ఎలా మాట్లాడాలి, మన యొక్క రక్తపు సంబంధం కలిగిన వారితో ఎలా మాట్లాడాలి, ఎంతవరకు మాట్లాడాలి. అందుకే ఒక సామెత కూడా ఉంది, మీకు అందరికీ తెలిసిన విషయమే. స్థానం ఎరిగి కూర్చోవాలి, స్థాయి ఎరిగి మాట్లాడాలి అంటారు. ఒక పెద్ద సభ జరుగుతోంది, అందరూ కొన్ని వందల మంది వచ్చి కూర్చున్నారు. అక్కడ ముఖ్యమంత్రి గారు వస్తున్నారు, ఆ డయాస్ మీదకి వేసి చూస్తున్నారు అందరూను. ఫ్రంట్ లైన్లో రెండు నాలుగైదు లైన్లు కుర్చీలు ఖాళీగా ఉన్నాయి. వెనకాల అందరూ కూడా కుర్చీలు ఆక్యుపై చేసేసారు. నాబోటి అమాయకుడు గబగబా పరిగెట్టుకుంటూ వెళ్ళి ఆ ఎదర లైన్లో కుర్చీలు ఖాళీగా ఉన్నాయి కదా అని చెప్పేసి గబుక్కుని అందులో కూర్చున్నాను అనుకోండి, అక్కడున్న కార్యకర్తలు నన్ను రెక్కటుకు లాగేస్తారు పక్కకి. ఎందుకు? కుర్చీలు ఉన్నవి కూర్చోవడానికే కదా. కానీ ఆ ప్రథమ స్థానంలో ప్రథమ లైన్లో వరుసలో కూర్చోవడానికి నాకు అర్హత లేదు. దానికేవో విఐపీల గురించి వేసిన కుర్చీలు అవి. కాబట్టి మన స్థానం అది కాదు. ఎక్కడో నాలుగైదు లైన్లు వెనకాల కూర్చుంటే సరిపోయాయి. అది స్థానం ఎరిగి కూర్చోవడం అంటే. స్థాయి ఎరిగి మాట్లాడాలి. ఇంట్లో పెద్దవాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు, నాన్నగారు, అమ్మగారు, అమ్మమ్మగారు, తాతగారు, పిల్లకి పెళ్లి చేయాలి, సంబంధాలు చూస్తున్నారు. ఈ సంబంధం బాగుందా, ఆ సంబంధం బాగుందా, అదైతే బాగుంటుందా, ఇదైతే పిల్ల సుఖపడుతుందా ఆలోచన చేస్తూ ఉంటారు. ఎవరి అభిప్రాయాలు వాళ్ళు వెల్లడించుకుంటూ ఉంటారు. ఆ సందర్భంలో ఆ ఇంట్లో ఉండేటటువంటి మనవడు, టెన్త్ క్లాస్ చదివే పిల్లాడు, తాతగారు తాతగారు ఈ సంబంధం బాగుంటుంది, అది బాగుండదండి అని ఏదో మాట్లాడాడు అనుకోండి. వెంటనే పెద్దవాళ్ళు ఏమంటారు, నీకు ఎందుకురా ఈ విషయం, నువ్వు వెళ్ళి చదువుకో అంటారు. అంటే ఏమిటన్నా అక్కడ ఆ మాటలు అతడు మాట్లాడడానికి స్థాయి సరిపోదు, కలగజేసుకోకూడదు. అందుకే మనకి చిన్న వయసులో రామాయణం నేర్పాలన్నారు పిల్లలకి. రామాయణం అంటే రాముల వారి యొక్క నడక. మన జీవన విధానం ఎలా ఉండాలి అనేది మనం నిర్ణయించుకోవడానికి రామాయణం మనకి ఒక అద్దంలాగా మనకి కనిపిస్తూ ఉంటుంది. అందులో ఉండే పాత్రలు.
ఒక యువకుడు చదువు పూర్తి చేసుకున్న ఇరవై ఏళ్లకో ఇరవై రెండేళ్లకో సమాజంలోకి ఉద్యోగ నిమిత్తం పెడతాడు లేదా వ్యాపార నిమిత్తం పెడతాడు. వెళ్ళినప్పుడు అతడికి ఆ సమాజంలో ఎన్ని రకాల పాత్రలు ఉంటాయో, ఎన్ని రకాల మనుషులు ఉంటారో, గోముఖ వ్యాఘ్రాలు ఎన్ని ఉంటాయో, నక్కజిత్తుల వాళ్ళు ఎంతమంది ఉంటారో అవన్నీ తెలిపేటటువంటి గ్రంథం మనకి మహాభారతం. కాబట్టి ఆ వయస్సులో భారతం చదివి అందులో పాత్రల ద్వారా సమాజ స్థితిగతులు మనం తెలుసుకుని తెలివిగా మనం ప్రవర్తించుకుని అందులో ఉండేటటువంటి నీతిని గ్రహించి మనం ఆచరణలో పెట్టుకోవాలి. మలి వయస్సు దాటిన తర్వాత సుమారుగా యాభై ఏడు దాటిన తర్వాత అసలు మానవ జన్మను మనం ఎందుకు ఎత్తాం, ఈ కారణం ఏమిటి, ఇతర జన్మలకి మనకి ఉండే తేడా ఏమిటి, మనం ఏమి సాధించాలి అన్నటువంటి జ్ఞానాన్ని పొందడం కోసం పెద్దల యొక్క ప్రవచనాలు వినడం, వాళ్ళు చెప్పిన మాటల్ని ఆచరణలోకి తీసుకోవడం, భక్తిగా ముందుకు వెళ్ళడం, భక్తి ద్వారా ఆత్మజ్ఞానాన్ని పొందడం, తద్వారా మోక్ష సాధన కోసం ప్రయత్నం చేయడం, అదే వానప్రస్థులు అంటే. ఆ తర్వాత ఇంక జన్మ లేకుండగా ఆ పరమేశ్వరుడు ఐక్యం అవ్వడానికి ఆత్మ ఏ ఏ మంచి పనులు చేయాలో, ఏ ఏ ధ్యానములు చేయాలో, ఎలాంటి భక్తిని కలిగి ఉండాలో ఇదంతా మనకు నేర్పేటటువంటి గ్రంథమే భాగవతము. కాబట్టి మలి వయసులో చదవలసినటువంటి గ్రంథం మహాభాగవతం అని పెద్దలు చెప్తూ ఉంటారు. ఆచరణలో పెట్టదగినటువంటి గ్రంథములు ఈ మూడు కూడా మనకి. కాబట్టి మాట విలువ మొట్టమొదట తెలుసుకోవాలి. వెనకటికి ఓ పెద్ద ఆయన ఒక హాస్యంగా ఒక చమత్కారం చేశాడు. ఈ నాలిక అందట పళ్ళతోటి పళ్ళు ఉంటాయి కదండి మనకి, లోపల ముప్పై రెండు పళ్ళు ఉన్నాయి కదండి. ఒరే పళ్ళు పళ్ళులారా, స్నేహితులారా, మీరు చాలా కష్టపడుతున్నారా, మీరు కష్టపడి కష్టపడి ఆ చేగోడి లాంటివి, జంతికలు లాంటివి గట్టిగా ఉండే పదార్థాలు మీరు నవిలి మెత్తన చేసి నా నాలిక మీద మీరు పెడుతూ ఉంటే నేను దాని యొక్క రుచి చూసి ఆస్వాదించి ఆనందంగా మింగి లోపలికి పంపిస్తున్నాను. నిజంగా మీరు నవలకపోతే ఆ చేగోడి యొక్క లేదా జంతికల యొక్క రుచి నాలుక మీద పెట్టుకున్నంత మాత్రం చేత ఏం తెలుస్తుంది? తెలియదు కదా నాకు. మీరింత సహకరిస్తున్నారు. మరి ఇరవై నాలుగు గంటలు కూడా తినేటటువంటి కార్యక్రమంలో అనేక పదార్థాలని బాగా నవిలి ఆ రుచిని నాకు తెలిసేటట్టుగా చేస్తున్నారు కాబట్టి నేను దానికి లాలాజలాన్ని మిశ్రితం చేసి లోపలికి మింగి పంపిస్తున్నాను. ఎంతో సాయం చేస్తున్నారా మీరు. కాబట్టి ఇంత సాయం చేసేటటువంటి మీకు ప్రత్యుపకారంగా నేనేమి చేయగలను అని నాలిక ఈ ముప్పై రెండు పళ్ళని అడిగిందట. అడిగితే అప్పుడు వాళ్ళన్నారట, ఓ నాలిక, మేము చేస్తున్నది సరే, నీవు చేస్తున్నది సరే, ఓకే బాగానే ఉంది. నీవు భగవంతుడు నీకు ఇచ్చినటువంటి పని ఏమిటి అంటే ఆ తిన్నటువంటి ఆహార పదార్థాన్ని చక్కరగా సక్రమంగా లాలాజలంతో మిశ్రితం చేసి లోపలికి మింగడం, రుచిని చెప్పడం నీ పని. వాక్కుకి ఉపయోగించడం, నాలుక ముఖ్యంగా వాక్కు బయటికి రావాలి అంటే నాలుక గబగబా తిరుగుతూ ఉండాలి, ఉపయోగించడం. అసంబద్ధమైనటువంటి మాటలు మాట్లాడకుండా నువ్వు ఉంటే చాలు, అంతకు మించి నువ్వు ఏమీ మాకు ఉపకారం చేయక్కర్లేదు అన్నాయట పొళ్ళు. ఎందుకు? నువ్వు ఏదో ఏదో పేలాపన పేలేవనుకో, అసంబద్ధమైన మాటలు మాట్లాడేసి గుట్టుకను లోపల కూర్చుంటావు నువ్వు అనుకో. వెంటనే ఆ మాటలు విన్నవాడు వాడు ఏం చేస్తాడు, మా దగ్గరకు వచ్చి మమ్మల్ని రాలగొడతాడు, పళ్ళు రాలగొడతాడు. తప్పు చేసిందేమో నువ్వు, శిక్ష అనుభవించేదేమో మేము. ఆ నాలిక చేత్తో బయటికి లాగి నాలిక మీద ఎవడూ కొట్టాడు కదా. నువ్వు మాట్లాడేసావు అసంబద్ధంగా, అవతల వాడు నొచ్చుకున్నాడు, వాడు వచ్చి మమ్మల్ని పీకుతాడు, ఆ పళ్ళు లాగేస్తాడు, అంటే పళ్ళు రాలగొడతాడు. చూసావా? ఇలాంటి పొరపాట్లు చేయకుండా, మాకు అపకారం జరగకుండా, ఇంతకు మించి నువ్వేం ఉపకారం చేయక్కర్లేదు, అసంబద్ధమైన మాటలు మాత్రం మాట్లాడకుండా ఉండు జాగ్రత్తగాను అని హెచ్చరించాయట పళ్ళు నాలికని. దీన్ని బట్టి మనం ఏం గ్రహించాలి? నాలిక ఉంది కదా అని, నోరుంది కదా అని మన ఇష్టం వచ్చినట్లుగా మనం ఎప్పుడూ కూడా మాట్లాడకూడదు. ప్రతి మనిషికి కూడా ఒక స్థాయి ఉంటుంది, ఒక పద్ధతి ఉంటుంది. దాని ప్రకారంగా మనం పెద్దవాళ్ళని చూసి నేర్చుకుంటూ ఉండాలి. అందుకే నాకు జ్ఞాపకం వస్తోంది, భర్తృహరి అనేటటువంటి ఒక సంస్కృత కవి ఆరో శతాబ్దంలో ఆయన సుభాషిత త్రిశతి అని ఒక గ్రంథాన్ని రచించాడు. మూడు వందల శ్లోకాలు. అందులో మొదటి వంద శ్లోకాలు నీతి గురించి రాశాడు. రెండవ వంద శ్లోకాలు శృంగారం గురించి రాశాడు. మూడవ వంద శ్లోకాలు వైరాగ్యం గురించి రాశాడు. సరే, మొట్టమొదటి నీతి శతకం కనుక మనం తీసుకున్నట్లయితే ఈ మొత్తం మూడు వందల శ్లోకాలని కూడా సంస్కృతంలో ఆయన రాస్తే, ఏనుగు లక్ష్మణ కవి అనేటటువంటి ఒక కవి పెద్దాపురంలో ఉంటాడు. ఆయన మన తూర్పుగోదావరి జిల్లా ఉండేవారు. ఆయన తెలుగు చేశాడు, తెలుగులో పద్యాలుగా ఆంధ్రీకరించాడు. ఆయన మహాపండితుడు ఆ లక్ష్మణ కవి. ఆయన పాండిత్యానికి మెచ్చి ఆ పెద్దాపురంలో ఉండేటటువంటి ఆ రోజు సంస్థానాల్లో మహారాజులు ఆయన్ని ఏనుగు నెక్కించి ఆ ఊళ్ళన్నీ కూడా తిప్పారట, ఊరేగింపు చేశారట, గౌరవం చేశారట. కాబట్టి ఆయన ఇంటి పేరుగా వచ్చేసింది ఏనుగు అనేది. అప్పటి నుంచి ఆయన ఇంటి పేరు మాయమైపోయి ఏనుగు లక్ష్మణ కవి అని ప్రచారంలోకి వచ్చేసింది. సరే, ఇప్పుడు ఆ ఏనుగు లక్ష్మణ కవి తెలుగు చేశాడు.
భర్తృహరి సుభాషితాల్లో చెప్తాడు ఒక శ్లోకం. కేయూరాణి నభూషయంతి పురుషం హారాన చంద్రోజ్వలాః న స్నానం న విలేపనం నాలంకృతా మూర్ధజాః వాణ్యేకా సమలంకరోతి పురుషం యా సంస్కృతా ధార్యతే క్షీయంతే ఖలు భూషణాని సతతం వాగ్భూషణం భూషణం అనే శ్లోకం. మనము అలంకారం కోసం శరీరానికి అనేకమైనటువంటి ఆభరణాలు వేసుకుంటూ ఉంటాం. ఎవరి స్థాయిని బట్టి వాడు ఎన్ని ఆభరణాలు వేసుకున్నా, ఎంత శరీరాన్ని మనం సబ్బు పెట్టి రుద్దుకున్నా, సౌందర్యం కోసం ఎన్ని లేపనములు వ్రాసుకున్నా, ఎంత పౌడర్లు ముఖానికి శరీరానికి అద్దుకున్నా, ఇవన్నీ కూడా ఎంత చక్కగా తలకాయ దువ్వుకున్నా, ఎన్ని రకాలుగా అలంకరించుకున్నా, ఇవన్నీ కూడా ఏదో రోజున క్షీణించేవే కాసేపటికి. ఎంత సబ్బు పెట్టి రుద్దుకున్నా మనకు అనుభవంలో ఉన్న విషయమే. ఒక గంట గంటన్నర అయ్యేటప్పటికి మళ్ళా శరీరం కంపు మామూలే. ఇంచేత మనం మర్చులం అంటే మట్టితో తయారు చేయబడింది ఈ శరీరం. బ్రహ్మగారు మట్టి అంతా పోగు చేసి ఓ కుమ్మరాళ్ళలాగా ఈ శరీరాన్ని తయారు చేసి అడ్రస్సులు రాసేసి పంపించేస్తూ ఉంటాడు. ఆ ప్రకారంగా ఆ బొమ్మ వచ్చి ఆ తల్లి శరీరంలో ప్రవేశిస్తూ ఉంటుంది. కాబట్టి మర్త్యం అంటే మట్టి, మృత్తిక మట్టి, మట్టితో చేయబడింది కాబట్టి ఈ దుర్వాసన ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది. క్షీయంతే ఖలు భూషణాని, ఎన్ని భూషణములు నువ్వు పెట్టుకున్నా అవి ఒక సంవత్సరానికో, రెండు సంవత్సరాలకో, మూడు సంవత్సరాలకో, రెండు రోజులకో, మూడు రోజులకో అవి క్షీణించేవే, శాశ్వతంగా ఉండేవి కాదు. ఏమిటి శాశ్వతంగా ఉండేది, మానవుడికి అందాన్ని తీసుకొచ్చేది అంటే యా సంస్కృతాధార్యతే, సంస్కరింపబడినటువంటి మాట ఏదైతే ఉంటుందో అది వాగ్భూషణం భూషణం. వా ఆ వాక్ అనేటటువంటి భూషణం సంస్కరింపబడినటువంటి మాట. ఏదో ఏదో మాట్లాడడం కాదు. హద్దు, ప్రతిదానికి ఒక హద్దు ఉంటుంది. ఎవరితో ఎంతవరకు మాట్లాడాలనే హద్దు. ఓ యజమానితోటి సేవకుడు ఎలా మాట్లాడాలి, లేదా సేవకుడితోటి యజమాని ఎంతవరకు మాట్లాడాలి, ఒక ప్రజా పరిపాలకుడు ప్రజలతో ఎంతవరకు మాట్లాడాలి, ఎంత ఆత్మీయంగా మాట్లాడాలి, ఇవన్నీ కూడా మనకి రామాయణంలో రాముల వారి యొక్క చరిత్ర మనం చూసినట్లయితే నేర్చుకోదగినటువంటి అంశాలన్నమాట. ఆయన మొట్టమొదట పూర్వభాషిట రాముల వారు మొట్టమొదట ఆయన మాట్లాడేవాట స్మితభాషి, చిరునవ్వుతో మాట్లాడేవాట, ప్రజారంజకంగా మాట్లాడేవాట, నొప్పించేవాడు కాదట. ఆయన మాటల్లో కఠినంగా ఉన్నప్పటికీ కూడా భావము తీయగా మాట్లాడడం అనేది ఆయన సొత్తుట. ఇవన్నీ కూడా మనకు రామాయణం నేర్పుతూ ఉంటుంది. కాబట్టి యా సంస్కృతాధార్యతే, సంస్కరింపబడినటువంటి మాట ఏదైతే ఉందో ఆ అది వాగ్భూషణం భూషణం. మానవుడికి జీవన గమనంలో సమాజంలో మనం గౌరవంగా బ్రతకాలి అంటే మాట బాగుండాలి, తీయగా ఉండాలి, సరసమైన మాట, సంతోషకరమైనటువంటి మాటల్ని మనం మాట్లాడుతూ ఉండాలి. కాబట్టి ఆ వాగ్భూషణాన్ని మనం అలవర్చుకోవాలి చిన్నప్పటి నుంచి కూడా. ఇది పూర్వకాలం, ఇప్పుడు పెద్దవాళ్ళకి యాభై అరవై డెబ్బై ఏళ్ళు ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. పూర్వకాలం రేడియో మనకి బాగా వచ్చే రోజుల్లో పొద్దున్నే ప్రాంతీయ వార్తలకు ముందు ఉదయం ఆరు గంటల యాభై నిమిషాలకి ఈ శ్లోకం ప్రతిరోజు కూడా విజయవాడ కేంద్రం నుంచి వస్తూ ఉండేది రేడియోలో. అది పెద్ద వయసు ఉన్న వాళ్ళకి తెలుస్తుంది ఈ విషయం, ఇప్పుడు యువకులకు తెలియదు. ఎందుకంటే ఇప్పుడు రేడియోలు అంతగా లేవు కాబట్టి, టీవీ ప్రపంచం వచ్చేసింది కాబట్టి. అంచేత ఈ శ్లోకములు, ఇలాంటి శ్లోకములు ఇంకా భారతంలో చాలా ఉన్నాయి. సందర్భాన్ని బట్టి ఇప్పటికిది చాలు. కాబట్టి మనమందరం కూడా మాట విలువ తెలుసుకుని, దాని యొక్క పదును తెలుసుకుని, ఆ మాట ఎంత సక్రమంగా ఉంటుందో, ఎంత కఠినంగా కూడా ఉంటుందో మనం గ్రహించాలి. ఆత్మహత్య చేసుకునేటటువంటి వాడిని కూడా ఒక మృదువైన మాట దగ్గరికి వెళ్ళి మనం మాట్లాడితే వాడు ఆత్మహత్యా ప్రయత్నాన్ని విరమించుకుని వెనక్కి వచ్చేస్తాడు. ఒక అమాయకుణ్ణి, ఒక నిర్దోషిని పట్టుకుని నువ్వు తప్పు చేసావు, నువ్వు తప్పు చేసావు అని చెప్పి వాడి మీద తప్పు ఆరోపణలు చేసి వాడి మనస్సు నొచ్చుకునేటట్టుగా మనం మాట్లాడితే ఈ వాక్పారుష్యం వల్ల, ఈ వాచాలత్వం వల్ల అతగాడు చచ్చిపోవడానికి కూడా, ఆత్మహత్య చేసుకోవడానికి కూడా ముందుకు పరిగెడతాడు. కాబట్టి వాక్కు ప్రమాదం నుంచి బయటికి తీసుకొస్తుంది, ప్రమాదంలోకి తీసుకెడుతుంది. కాబట్టి ఏది ఎక్కడ ఎలా బ్యాలెన్స్గా మనం మాట్లాడాలి అనేది మన జీవన గమనంలో తెలుసుకుని ప్రవర్తిస్తే సమాజంలో మనం గౌరవంగా బ్రతుకగలుగుతాం. స్వస్తి.